Vasanthavallari స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి రాధిక మంగిపూడి గారి రచన స్వాగతం వింటారు. శ్యామల మనసంతా ఒక్కసారిగా కలిచివేసినట్టయింది అతనిని అకస్మాత్తుగా చూడగానే. ఆమె అతనిని చూడనట్టు నటించి వెంటనే తల పక్కకు తిప్పేసుకుని కిటికీ నుండి బయటికి చూడసాగింది. పక్కనే ఆమె భర్త పిల్లలు ఉన్నారు. ఇంకా నాలుగు గంటల రైలు ప్రయాణం బాకీ ఉంది విశాఖపట్నం చేరుకోవడానికి. అతడు అప్పుడే ఆగిన స్టేషన్లో రైలు ఎక్కినట్టున్నాడు. శ్యామల కూర్చున్న బెర్తుకు పక్కనున్న సైడు బర్తులో వచ్చి కూర్చున్నాడు. ఇంకా అతను ఆమెను గమనించినట్టు లేడు. సామాన్లు సీటు కింద సర్దుకోవడంలో మునిగున్నాడు. శ్యామల మాత్రం అతనిని వెంటనే చూసింది. రైలు బయలుదేరింది. రైలు వేగంతో పాటు శ్యామల మనసులో ఆలోచనలు కూడా వేగం పుంజుకున్నాయి. చిన్నప్పుడు తనతో కలిసి పెరిగిన తన పక్కింటబ్బాయి రాజా, అవునా కాదా? అచ్చం అలాగే ఉన్నాడు. గుండె వేగంగా కొట్టుకుంటోంది శ్యామలకి. ఇంకోసారి అటు తిరిగి అతని వంక చూడాలంటే ధైర్యం చాలడం లేదు. తాను చూసినప్పుడు అతను కూడా తన వైపు చూస్తే, చూసి పోల్చుకుంటే, పోల్చుకుని నవ్వితే, నవ్వి పలకరిస్తే తనేం చెయ్యాలి? ఎలా ప్రతిస్పందించాలి? పక్కనున్న తన భర్త పిల్లలు ఏమనుకుంటారు? వారికి అతనిని ఎలా పరిచయం చేయాలి? మనసంతా ఏదోలా ఉంది. ఏం చేయాలో పాలుపోవడం లేదు ఆమెకు. రాజా అంటే ఆమెకెంతో ఇష్టం. చిన్నప్పుడు రోజూ కలిసి ఆడుకునేవారు, కలిసి బడికి వెళ్ళేవారు. పదవ తరగతి తర్వాత కాలేజీలు వేరైపోయాయి. ఆ మరుసటి సంవత్సరం రాజా వాళ్ళ నాన్నకు బదిలీ అయి వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళెక్కడున్నారో ఆమెకు తెలియనేలేదు. ఇన్నాళ్లకి కాదు కాదు ఇన్నేళ్లకు మళ్ళీ రాజా కనిపించాడు. ఆ రోజుల్లో రాజా కూడా తనంటే ఎంతో ఇష్టం. ఇద్దరూ మంచి స్నేహితులుగా ఉండేవారు. ఒకే ఊళ్ళో ఉండి ఉంటే ఇద్దరూ పెళ్లి చేసుకునేవారేమో. ఏవేవో ఊహలు, ఏవేవో జ్ఞాపకాలు మనసుని చుట్టేస్తున్నాయి శ్యామలకి. అంతా ఉక్కిరిబిక్కిరిగా ఉంది. కాని అతని వైపు ఒక్కసారి మళ్ళీ చూడాలనుంది. ఇప్పుడు నేనేమైనా చిన్నపిల్లనా? ఎంత వయసొచ్చింది, పెళ్ళై ఇద్దరు కొడుకుల తల్లిని. ఇప్పుడు నాకు అవసరమా అతన్ని పలకరించడం? పలకరించి ఏం చేయాలి? ఒకవేళ తీరా నేను పలకరించాక అతడు నన్ను పోల్చుకోలేక తిరిగి పలకరించకపోతే?
మొహం ఎక్కడ పెట్టుకోవాలి? అమ్మో, లేదు లేదు, నేను పలకరిస్తే రాజా తప్పక పలకరిస్తాడు. తను నన్నెప్పటికీ మర్చిపోడు. కానీ పక్కనున్న భర్తకు అతని గురించి ఏమని చెప్పాలి? ఎందుకొచ్చిన గోల? నేను తెలియనట్టు ఉండిపోతేనే మంచిదేమో. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. ఇప్పుడు మనుషుల్ని ఖచ్చితంగా పోల్చుకోవాలని పలకరించాలని నియమమేముంది? రైల్లో ముఖపరిచయమే లేని అందరినో ప్రయాణీకులను పలకరిస్తూ ఉంటాము, మాట్లాడతాము, పులిహోర పళ్ళు పంచుకుంటామే. అలాంటిది బాగా తెలిసిన అంత మంచి స్నేహితుడు కనిపిస్తే నేనెందుకు పలకరించడానికి వెనకాడుతున్నాను? ఇదే ఒక మగవాడు కాక చిన్ననాటి స్నేహితురాలయ్యుంటే వెంటనే దగ్గరికెళ్ళి వాటేసుకుని మరీ పలకరించేదాన్ని కదూ. మరి రాజా విషయంలో మాత్రం ఇప్పుడు నాకెందుకు ఈ సంకోచం? అతని ప్రయాణం ఎంతవరకో తెలీదు. పక్క స్టేషన్లోనే దిగిపోతే మళ్ళీ అతనిని జీవితంలో ఇంకెప్పటికీ పలకరించలేను. తర్వాత కలవాలనుకున్నా కలవలేను. ఇదే అవకాశం. అయినా పలకరిస్తే తప్పేంటిటా? అతనిని పలకరిస్తే నా భర్తపై ఇన్నాళ్లుగా నాకున్న ప్రేమ ఏమన్నా తగ్గిపోతుందా? నేనిప్పుడు అతన్ని పలకరించినా పలకరించకపోయినా అలనాటి మా స్నేహం మారిపోదుగా. అతనెప్పటికీ నా చిన్ననాటి స్నేహితుడుగానే నా మనసులో ఉన్నాడు, ఉంటాడు. తప్పే ఉంది? నా మనసులో అతనిపై నాకు వేరే దృష్టి లేదు. మేమిప్పుడు కలిసినా కలవకపోయినా ఎప్పటికీ ప్రపంచంలో ఎక్కడున్నా ఒకరికొకరు శ్రేయోభిలాషులమే కదా. నేను ముందు పలకరిస్తే రాజా ఏమైనా అనుకుంటాడా? నేను తనని ఇంకా మనసులో పెట్టుకున్నానేమో అనుకుంటాడా? లేదు, రాజా అలా ఎన్నటికీ అనుకోడు. నా గురించి తను తప్పుగా ఆలోచించడు. నేనేంటో చిన్ననాటి నుండి తెలిసినవాడు. నేను తనను చూసి కూడా పలకరించకపోతేనే తను బాధపడతాడు. ఏ తప్పు లేకుండా అతన్ని నేనెందుకు బాధ పెట్టాలి? నేనే ముందు పలకరిస్తాను. రైలు పట్టాల్లాగే సమాంతరపు ఆలోచనలతో సతమతమవుతూ ఒక నిర్ణయానికి వచ్చింది శ్యామల. యథాలాపంగా తల తిప్పుతున్నట్టు నటిస్తూ అతని వైపు చూసింది. అప్పుడే గుర్తుపట్టినట్టు నటిస్తూ అతనిని ఆశ్చర్యంగా పలకరించాలని. అతడు కూడా అదే సమయానికి శ్యామల వైపు చూశాడు. ఇద్దరి కళ్ళు కలిశాయి. శ్యామల అతని వైపు చూస్తూ అలా ఉండిపోయింది. అతను ఒక్క క్షణం ఆమె వంక అలాగే చూసి చూపు మళ్లీ పక్కకు తిప్పేసుకున్నాడు. అచ్చం రాజాలాగే ఉన్నాడు. జాగ్రత్తగా చూస్తే ఆ ముక్కొక్కటే కొంచెం వేరుగా ఉంది. ఉంగరాల జుట్టు, పెద్ద కళ్ళు, మంచి ఛాయ. మిగిలిన పోలికలన్నీ పూర్తిగా రాజాయే. ఒక్క క్షణం మనసుకేదో నిరాశగా అనిపించినా తల పక్కకు తిప్పుకుని నవ్వుకుంది శ్యామల. అసలు రాజా ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో?
ఆనందంగా ఉండాలి. భార్యా బిడ్డలతో అతను చల్లగా ఉండాలి. మనస్సులోనే ప్రేమగా పలకరించింది శ్యామల. నా విషయంలో కూడా అతను ఇదే అనుకుంటూ ఉండుంటాడేమో. అయినా ఈ ఇష్టాయిష్టాలు, మమకారాలు, రుణానుబంధాలు దైవాధీనాలు. ఎప్పుడు జీవితంలో ఎవరిని ఎందుకు కలుస్తామో, కొన్ని ఆప్యాయతలు ఎందుకు ఏర్పడతాయో ఎవరికెరుక? కర్మబంధం ఎవరిని ఎలా కలుపుతుందో, ఎందుకు విడదీస్తుందో ఎవరు చెప్పగలిగారు కనుక? సన్నగా నిట్టూర్చింది శ్యామల. వేగంగా సాగుతున్న రైలు కూతలో ఆమె నిట్టూర్పు కలిసిపోయింది. Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి రాధికా మంగిపూడి గారి రచన SWAGATHAM విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు, బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.